ఫోటోలు కూడా తీసుకో.
వైసీపీ రాష్ట్ర రీజనల్ కోఆర్డినేటర్, పుంగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిరుపతిలోని ఆయన స్వగృహంలో దీపావళి సందర్భంగా టపాకాయలను కాల్చి కుటుంబ సభ్యులతో సంబరాలను ఘనంగా జరుపుకున్నారు.
ఇటు వచ్చేయండి, దూరం వచ్చేయండి. ఫోటోలు కూడా తీసుకో.
భలే ఉంది కదా పెట్టుకో, అది పెడతాను ఒకసారి.
సౌండ్.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే చెడు పైన మంచి సాధించిన విజయం. సో ప్రజల కష్టాలు దూరం చేస్తూ ప్రజల్ని హింసించిన నరకాసుని వధించిన సందర్భంగా సంతోషంగా అందరూ జరుపుకుంటున్న పండుగ దీపావళి పండుగ. సో మన రాష్ట్రంలో కూడా నారా నరకాసురుడు చంద్రబాబు నాయుడు వల్ల అందరూ కష్టాలు పడుతున్నారు. 16 నెలలుగా రైతుల ఆత్మహత్యలు, నిరుద్యోగుల వలసలు, అలాగే ఆరోగ్యశ్రీ లేక చాలా మంది ప్రాణాలు పోగొట్టుకుంటూ విద్య, వైద్యం అన్నీ కూడా ఏ విధంగా చేస్తున్నారో మనం చూస్తున్నాం. సో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన జగనన్న ద్వారా రావాలి. ప్రతి కుటుంబంలో ఇలా వెలుగులు నిండాలి, వాళ్ళ కష్టాలు దూరం అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి హ్యాపీ దివాళీ, సేఫ్ దివాళీ.